అండి welcome to Sri Lakshmi Sarees City Market YouTube channel అండి. ఈ రోజు మనం చూపించే కలెక్షన్ అయితే చాలా చాలా లేటెస్ట్ కలెక్షన్, అది కూడా మంచి బల్క్ ఆఫ్ ఐటమ్ లో అనేది వచ్చేసింది. మనకి ఏంటంటే మంచి బ్రాండెడ్ ఐటమ్ లో ఎస్ త్రీ బ్రాండెడ్ ఐటమ్ లో డిజైన్స్ అయితే చూడండి, మనకి మార్కెట్ లో ఎక్కడా కూడా దొరకవు. ప్లస్ ఇంకోటి ఏంటంటే చాలా చాలా రీజనబుల్ ప్రైస్ లో అనేది ఉంటుంది. ప్రతి క్యాట్లాగ్ కూడా మీరు బయట ఎక్కడన్నా చూడండి, మనం ఇచ్చే ప్రైస్ లో మనం ఇచ్చే క్వాలిటీ మాత్రం బయట ఎక్కడా ఉండదండి. ప్రతి డిజైన్ కూడా చూసుకుంటే మంచి సెలెక్టెడ్ డిజైన్, లేటెస్ట్ డిజైన్స్ అన్ని కూడా చూసుకుంటే ఏంటంటే మనకి బ్లౌజ్ వర్క్ కాన్సెప్ట్ వచ్చేసింది. అలాగే క్యాట్లాగ్స్, అలాగే మనకి మంచి బనారస్ డిజైన్ తో చాలా చాలా లేటెస్ట్ కలెక్షన్ అనేది వచ్చేసింది. కలెక్షన్ అయితే చాలా చాలా లేటెస్ట్ కలెక్షన్ మీకోసం అని చెప్పేసి ప్రత్యేకంగా అనేది తెప్పించామండి. మనకి డిజైన్స్ కూడా చూసుకుంటే చూడండి, ప్రతి డిజైన్ కూడా మంచి సెలెక్టెడ్ డిజైన్ అనేది వచ్చేసి, క్వాలిటీ కూడా చూసుకుంటే మీరు ఎక్కడైనా చూడండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైనా సరే రీసెలర్స్ ఎక్కడ తీసుకున్నా ఎక్కడ చూసినా గానీ క్వాలిటీ అనేది చూడండి. అలాగే తర్వాత బ్రాండ్ చూడండి. మనకి ఇది వచ్చేసి బ్రాండ్ కూడా చూసుకుంటే మంచి బాలాజీ స్వప్న బ్రాండెడ్ ఐటమ్ అండి. డిజైన్ కూడా చూసుకుంటే ఈ డిజైన్ అంతా కూడా మనకి చూడడానికి ఫుల్ ఫ్యాన్సీ వేర్ లాగా ఉంటుంది, కానీ చాలా చాలా వాషబుల్ ఐటమ్ అండి. క్వాలిటీ కూడా చూసారు కదా, మనకి మొత్తం కూడా మంచి లేజర్ క్వాలిటీ మీద పికాక్ డిజైన్ తో అలాగే పాయిల్ డిజైన్ తో చాలా చాలా లేటెస్ట్ గా అనేది వస్తుందండి. అలాగే బార్డర్ కూడా చూసుకుంటే చూడండి, చాలా పెద్ద బార్డర్ వచ్చేసి మొత్తం కూడా మంచి డిజైనర్, మనకి అది కూడా గోల్డ్ డిజైన్ తో అనేది వస్తుందండి. దీంట్లో కలర్ చార్ట్ కూడా చూసుకుంటే చూడండి, ఎయిట్ కలర్స్ మంచి ట్రెడిషనల్ కలర్స్ కొత్త కలర్స్ తో అనేది వస్తుంది. అలాగే పళ్ళు బ్లౌజ్ కూడా ఏంటంటే మనకి చాలా చాలా స్పెషల్ గా అనేది ఉంటుందండి. ఎయిట్ కలర్స్. దీని ప్రైస్ వచ్చేసి మన శ్రీలక్ష్మి శారీస్ లో కేవలం రీసేలర్స్ కోసం అని చెప్పేసి మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలండి. సెట్ వైజ్ అనేది తీసుకోవాలి, సింగిల్స్ అయితే ఉండవు. అలాగే పళ్ళు బ్లౌజ్ కూడా చూసుకుంటే మనకి చాలా చాలా డిఫరెంట్ గా కొత్తగా అనేది వస్తుందండి. మనకి పళ్ళు సెల్ఫ్ కలర్ వచ్చినా గానీ చాలా డిఫరెంట్ గా హెవీగా మంచి రిచ్ లుక్ తో అనేది వస్తుంది. అలాగే బ్లౌజ్ కూడా చూడండి, మనకి శారీ కలరు అలాగే బోర్డర్ కలరు ఇలా రెండు కలర్ కాంబినేషన్స్ తో అనేది చాలా డిఫరెంట్ గా కొత్తగా అనేది వస్తుందండి. చాలా మంది ఏంటంటే కాంట్రాస్ట్ బ్లౌజులు అనేవి ఇష్టపడరు, కానీ ఈ శారీస్ లో చిన్న వాళ్ళ నుంచి పెద్ద వాళ్ళ దాకా ఎవరైనా సరే బాగా ఇష్టపడే కలెక్షన్. అలాగే కలర్స్ కూడా చాలా చాలా బాగుంటాయండి. మీరు మీళ్ళ దగ్గరికి తీసుకెళ్లి సేల్ చేయాలి అన్నా గానీ కొంచెం త్వరగా సేల్ చేసుకోవచ్చు. అలాగే మీ కస్టమర్ కూడా ఏంటంటే మంచి క్వాలిటీ తక్కువ ప్రైస్ లో వచ్చింది అని చెప్పేసి చాలా హ్యాపీగా అనేది ఫీల్ అవుతారు. అలాగే మీ బిజినెస్ కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. సెట్ వైజ్ అనేది తీసుకోవాలి, సింగిల్స్ అయితే ఉండవు. మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు. నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకుంటే మనకి బ్లౌజ్ వర్క్ కాన్సెప్ట్ తో మంచి బ్రాండెడ్ ఐటమ్ అండి. ఎస్ త్రీ శాన్వరియా బ్రాండెడ్ ఐటమ్ అనేది వస్తుంది. మనకి చాలా మంది కూడా రీసేలర్స్ కొంచెం తక్కువ కాస్ట్ లో బ్లౌజ్ వర్క్ లో అనేది అడుగుతున్నారండి. అందుకని చెప్పేసి చాలా స్పెషల్ గా అనేది తీసుకొచ్చాము. మనకి శారీ మీద డిజైన్ కూడా చూసుకుంటే చూడండి, మొత్తం కూడా ఫాయిల్ డిజైన్, చాలా క్రాస్ డిజైన్ తో చాలా హెవీగా అనేది వస్తుంది. అలాగే బ్లౌజ్ వర్క్ మనకి మొత్తం కూడా చూసుకుంటే థ్రెడ్ వర్క్, అలాగే జరీ వర్క్, మోతీ కుందన్ వర్క్ అనేది వస్తుందండి.
అలాగే కట్ బార్డర్ కూడా అనేది మనకి హ్యాండ్స్ కి ఇలా వస్తుంది. హ్యాండ్స్ అయినా సరే మనకి ఎల్బో హ్యాండ్స్ పెట్టించుకున్నా గానీ చక్కగా సరిపోయింది. కొద్దిగా లావుగా ఉన్న వాళ్ళకైనా కానీ పర్ఫెక్ట్ గా అనేది మనకి లెంత్ అనేది తగ్గకుండా వస్తుందండి. అది కూడా మంచి బ్రాండెడ్ ఐటమ్ లో. ప్రైస్ విన్నారు అంటే మాత్రం అందరికీ కూడా మంచి స్టన్నింగ్ ప్రైస్ లో అనేది ఇస్తున్నామండి. మూడు వందల యాభై తొమ్మిది రూపాయలు. మనకి సెట్ కి వచ్చేసరికి ఇలాగా సిక్స్ కలర్స్ అనేవి వస్తాయి. సిక్స్ కలర్స్ కూడా చూసుకుంటే చాలా చాలా మంచి కలర్స్ అనేవి వస్తాయండి. ఇంతకు ముందు కూడా ఈ ఐటమ్ అనేది మనం చూపించాము. చాలా మంది కూడా రీసేలర్స్ చాలా బాగా తీసుకున్నారు. అలాగే చాలా మందికి కూడా అందించలేకపోయాము. అందుకని చెప్పేసి మళ్ళీ ప్రత్యేకంగా ఇదే డిజైన్ అనేది రీస్టాక్ చేసామండి. ఎవరికైనా సరే కావాలి అనుకుంటే కొంచెం ఫాస్ట్ గా అనేది బుక్ చేసుకోండి. ఎందుకంటే ఈ డిజైన్స్ లో ఎన్ని సెట్స్ తెచ్చినా గానీ మన దగ్గర స్టాక్ అనేది ఉండట్లేదు. పెట్టిన ఒక హాఫ్ అన్ అవర్ లోనే అయిపోతున్నాయండి. అందుకని చెప్పేసి నేను మరీ మరీ చెప్తున్నా. అందులోనూ ఇంతకు ముందు కన్నా కూడా ఇప్పుడు ఇంకా చాలా తక్కువ ప్రైస్ లో అనేది తీసుకొచ్చామండి. క్వాలిటీ మాత్రం ఏ మాత్రం రాజీ పడకుండా సేమ్ ఇంతకు ముందు మనం తెచ్చిన క్వాలిటీలోనే హెవీ జార్జెట్ లో అనేది తెచ్చామండి. మనకి శారీ లెంత్ కానీ డిజైన్ కానీ చూడండి, అస్సలు చెక్కు చెదరదు. మనకి ఇలాంటి పండగల టైంలో ఏంటంటే ఇలాంటి కలెక్షన్ కూడా తీసుకెళ్లి మీ కలెక్షన్ లో కలుపుకుంటే కంపల్సరీ మీ దగ్గర ఉన్న స్టాకు అయిపోతుంది. అలాగే ఈ డిజైన్స్ కూడా అయిపోతాయండి. మీకు ఇళ్ళ దగ్గర ఎవరైనా సరే కాంపిటీషన్ ఉన్నా గానీ ఇలాంటి కొత్త డిజైన్స్ ఏంటంటే తొందరగా మార్కెట్ లో ఎక్కడా దొరకవు. మన శ్రీలక్ష్మి శారీస్ లో ప్రత్యేకంగా అనేది తెప్పించామండి. అందుకని చెప్పేసి ఇలాంటి కలెక్షన్ కలుపుకున్నా గానీ మీకు పోటీ ఉన్నా సరే మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా సేలింగ్ అనేది మాత్రం చాలా ఫాస్ట్ గా అనేది ఉంటుంది. ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దండి. ఈ ప్రైస్ అయితే మీరు మార్కెట్ లో ఎంత వెతికినా ఎక్కడా దొరకని ప్రైస్ అనేది ఈ రోజు ఇస్తున్నాము. నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకుంటే మనకి చాలా ట్రెండీ కలెక్షన్ అండి. ఇప్పుడు మనకి ఇన్స్టా చూడండి, ఫేస్బుక్ లో చూడండి, ఎక్కడైనా చూడండి మంచి హల్చల్ చేస్తున్న డిజైన్ అండి. డిజైన్ అయితే మాత్రం శారీ మొత్తం కూడా చూసుకుంటే మనకి చాలా తక్కువ బడ్జెట్ లో మంచి పార్టీ వేర్ కలెక్షన్ అని చెప్పుకోవచ్చు అండి. శారీ మొత్తం కూడా చూసుకుంటే చూడండి హెవీ డిజైన్. ఈ డిజైన్ అనేది మనకి ఎంత వాష్ చేసినా, మీరు వాషింగ్ మిషన్ లో వేయండి లేదా బండకేసి ఎలా అయినా సరే వాష్ చేయండి, అస్సలు ఇబ్బంది ఏమి ఉండదండి. అలాగే శారీకి లేసు లేసు కూడా చూసుకుంటే శారీకి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అనేది వస్తుందండి. బ్లౌజ్ వర్క్ అయితే అస్సలు ఇంకా వేరే లెవెల్ అండి. అసలు ఎంత బాగుందంటే చూడండి, మొత్తం కూడా మనకి మల్టిపుల్ థ్రెడ్ వర్క్, అలాగే sequence work plus cut border తో చాలా చాలా హెవీగా అనేది వచ్చేసిందండి. దీంట్లో కలర్ చార్ట్ కూడా చూసుకుంటే మనకి ఎప్పుడు వచ్చే రొటీన్ కలర్స్ కాకుండా చాలా డిఫరెంట్ కలర్స్ అండి. డార్క్ మెరూన్ కలర్, అలాగే mehndi green, navy blue, Rama green, wine colour, pink colour లోనే మనకి టమాటో పింక్ అండి. చాలా కొత్త కలర్ కాంబినేషన్. ఇలాంటి డిఫరెంట్ కలర్స్ తో చాలా చాలా బాగా అనేది వచ్చేసింది. ఇంకోటి చెప్పాలి అంటే ఈ కలెక్షన్ కోసం అయితే చాలా మంది వెయిటింగ్ లో ఉన్నారండి. చాలా మంది నాకు ఈ ఫొటోస్ షేర్ చేసి మామూలుగా ఇన్స్టాలో ఫేస్బుక్లో అలా ఉన్నాయి, మాకు ఈ డిజైన్ అనేది కావాలి, కాకపోతే బయట చాలా ప్రైజెస్లో అనేది ఉంది, మీ దగ్గర ప్రైజెస్ కొంచెం తక్కువలో తీసుకురండి సిస్టర్ అని చెప్పేసి అడిగారండి. కేవలం అంటే కేవలం మన రీసేలర్స్ కోసం అని చెప్పేసి ప్రత్యేకంగా అనేది హెవీ జార్జెట్లో ఇలాంటి మంచి డిజైన్ అనేది తీసుకొచ్చాము. ప్రైస్ విన్నారంటే మీరు అసలు నమ్మరే నమ్మలేనంత తక్కువ ప్రైస్కి అనేది ఇస్తున్నామండి. అది కూడా ఎందుకు అంటే మీకు ఇలాంటి క్రిస్మస్ అప్పుడు తక్కువ ప్రైస్లో మంచి హెవీ క్వాలిటీతో హెవీ శారీస్ ఇస్తే మీకు సేలింగ్ అనేది బాగుంటుంది అనే ఉద్దేశంతో ఇది చాలా తక్కువ ప్రైస్ అండి. మీరు ఫస్ట్ అయితే నమ్మలేరు, కానీ అదే ప్రైస్ అండి, మూడు వందల యాభై తొమ్మిది రూపాయలు. మీకేంటంటే ఈ డిజైన్ చూపించగానే ఫోర్ ఫిఫ్టీ ఫైవ్ హండ్రెడ్ అలా చెప్తారు అనుకుంటారు, కానీ అలా ఏముండదు. మూడు వందల యాభై తొమ్మిది రూపాయలే. చక్కగా బుక్ చేసుకోండి. సేలింగ్ అనేది కూడా చాలా బాగుంటది. క్వాలిటీ చూసుకుంటే మనకి ఇంతకు ముందు ఏ క్వాలిటీ వచ్చిందో దానికి డబల్ క్వాలిటీతో అనేది వచ్చిందండి. అది కూడా మనకి మంచి బ్రాండెడ్ కలెక్షన్, ఎస్ త్రీ శాన్వరియా బ్రాండ్ అంటేనే చాలా మందికి తెలిసిందే, మనకి కొత్త కొత్త డిజైన్స్ హెవీ క్వాలిటీతో అనేది వస్తుంది అని. అందుకని చెప్పేసి ప్రత్యేకంగా ప్రత్యేకంగా అనేది తెప్పించామండి. ఎవ్వరూ కూడా మిస్ అవ్వద్దు, ఎందుకంటే ఈ కలెక్షన్ మిస్ అయ్యారు అంటే మీరు శారీకి ఒక టూ హండ్రెడ్ ప్రాఫిట్ అనేది మిస్ అయిపోయినట్టేనండి. అందుకని చెప్పేసి మరీ మరీ చెప్తున్నా, చూడంగానే ఎవరైనా సరే ఫస్ట్ స్క్రీన్ షాట్ తీసుకొని చక్కగా నా నెంబర్కి వాట్సాప్ చేయండి, మీకు బిల్ అనేది పెడతాను. మన దగ్గర కొరియర్ సర్వీస్ కూడా డిటిడిసి ప్రొఫెషనల్, అలాగే ఏఎన్ఎల్, ఆల్ ఇండియా ఎక్కడికైనా సరే కొరియర్ ఆప్షన్ అనేది ఉంటుంది. నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకుంటే మనకి మంచి బ్రాండెడ్ ఐటెంలో చాలా చాలా కొత్త డిజైన్ అండి. అసలు ఎంత మంచి డిజైన్ అంటే మనకి చాలా తక్కువ బడ్జెట్లో హెవీ క్వాలిటీతో హెవీ డిజైన్తో మనకి చూడడానికి కూడా ఏంటంటే శారీ అనేది వేర్ చేస్తే మంచి సెలబ్రిటీ లుక్ అనేది వస్తుందండి. మనకి పట్టు శారీస్ కట్టుకుంటే ఎంత హెవీ లుక్ అయితే ఉంటుందో అంత మంచి హెవీ లుక్తో అనేది వచ్చేసింది. శారీ క్వాలిటీ చూసుకుంటే మంచి లేజర్ క్వాలిటీ అండి. లేజర్ మీద మనకి డిజైన్ అనేది చూడండి, మొత్తం కూడా గోల్డ్ డిజైన్ అనేది వస్తుంది. అలాగే బ్లౌజ్ కి sequence thread work cut border తో మల్టిపుల్ థ్రెడ్ వర్క్ తో అనేది వచ్చేసిందండి. కలర్స్ కూడా చూసుకుంటే మనకి మొత్తం కూడా సిక్స్ కలర్స్ అనేవి వస్తాయి. సిక్స్ కలర్స్ కూడా మెయిన్ కలర్ చార్ట్ అండి. మనకి ఏంటంటే కలర్స్ అనేవి ఎప్పుడు వచ్చే రెగ్యులర్ కలర్స్ కాకుండా కొత్త కలర్స్ తీసుకొని మెయిన్ కలర్స్ మనకి మెయిన్ కలర్స్ లో కూడా చూడండి ఎంత బాగా వచ్చినాయి అంటే ఎవరైనా సరే రీసెలర్స్ మీరు మీ ఇళ్ళ దగ్గరికి తీసుకెళ్లి సేల్ చేయాలి అన్నా కానీ మీ కస్టమర్ కి చూపించగానే తొందరగా అట్రాక్టబుల్ అయ్యే కలర్ చార్ట్ అనేది వచ్చేసిందండి. కలర్స్ అయితే చూడండి, అసలు శారీ వేర్ చేస్తే ఎంత బాగుందంటే ఎవరైనా సరే ఒక సెవెన్ ఫిఫ్టీ ఎయిట్ హండ్రెడ్ చెప్తే పక్కాగా నమ్ముతారండి. అంత హెవీ క్వాలిటీతో అంత హెవీ డిజైన్ తో అనేది వచ్చేసింది. కానీ ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మన రీసెలర్స్ కి ఇచ్చే ప్రైస్ వచ్చేసి మూడు వందల యాభై తొమ్మిది రూపాయలండి. అసలు ఎవరు కూడా నమ్మలేని, ఎవరు బయట ఎక్కడ ఇవ్వలేని ప్రైజ్, నమ్మలేని ప్రైస్ అనేది మన శ్రీలక్ష్మి శారీస్ లో క్రిస్మస్ సందర్భంగా అలాగే న్యూ ఇయర్, సంక్రాంతి స్పెషల్ గా అనేది తీసుకొచ్చామండి. ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దు. అలాగే ప్రతిరోజు మన వీడియోలో ఒక స్పెషల్ అనేది ఉంటుంది. అలాగే ఈ రోజు వీడియోలో కూడా చూసుకుంటే నేను రెండు ఐటమ్స్ అనేవి చూపిస్తానండి. అది కూడా క్రిస్మస్ కి స్పెషల్ ఐటమ్, హెవీ వర్క్స్ తో అనేది తీసుకొచ్చాము. ప్రైస్ కూడా చూసుకుంటే మీకు బయట మార్కెట్ తో కంపేర్ చేసి చూస్తే మన దగ్గర తీసుకెళ్లిన ప్రైస్ కి మీరు ఇళ్ళ దగ్గర ఈజీగా ఒక త్రీ హండ్రెడ్ రూపీస్ అనేది యాడ్ చేసుకొని సేల్ చేసుకోవచ్చండి. అంత మంచి ఐటమ్ అనేది నేను వీడియో లాస్ట్ లో అనేది చూపిస్తాను. వీడియో మాత్రం ఎవరు స్కిప్ చేయొద్దండి. ఎందుకంటే ప్రతి ఐటమ్ కూడా మనం చూపించే ప్రతిరోజు మన వీడియో కామెంట్స్ లో కూడా చూడండి, ఐటమ్ అనేది బయట మార్కెట్ లో ఎక్కడా దొరకదు. ప్లస్ ఏంటంటే మనం ఇచ్చే ప్రైజెస్ లో అయితే హండ్రెడ్ కి హండ్రెడ్ పర్సెంట్ ఎక్కడా ఉండదండి. The best quality చాలా తక్కువ ప్రైస్ లో అనేది ఇస్తాము. వీడియో స్కిప్ చేశారు అంటే ఏంటంటే మీ లాభాలు మీరు వదిలేసుకున్నట్టే, అందుకని చెప్పేసి చెప్తున్నానండి. వీడియో అసలు స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే ప్రతి ఐటమ్ కూడా ప్రైజెస్ కానివ్వండి, ఐటమ్ కానీ క్వాలిటీ కానీ మీకే అర్థమైపోయిద్దండి. కేవలం అంటే కేవలం రీసేలర్స్ కోసం అని చెప్పేసి ప్రత్యేకంగా చేస్తున్న వీడియో అండి, అస్సలు మిస్ అవ్వద్దు. ప్రతి ఐటమ్ కూడా ఏంటంటే మీకు ఈజీ ప్రాఫిట్ తో తొందరగా అనేది సేల్ అవుతుంది. అది కూడా ఏంటంటే మీరు మిల్ల దగ్గరికి తీసుకెళ్ళగానే ఫస్ట్ మీ కస్టమర్ కి చూపించగానే ఒక ఐటమ్ చూపిస్తే ఆ ఐటమ్ లో కంపల్సరీ ఒక శారీ అనేది కొనుక్కునే అంత విధంగా మంచి హెవీ వర్క్ శారీస్ అనేది తీసుకొచ్చాము. నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకుంటే చాలా చాలా కొత్త డిజైన్ అండి. ఈ డిజైన్ మాత్రం మన శ్రీలక్ష్మి శారీస్ తరపు నుంచి తీసుకునే ప్రతి కస్టమర్ కూడా మంచి క్రేజ్ ఉన్న ఐటము. ఎన్నిసార్లు ఈ ఐటమ్ తీసుకొచ్చినా మళ్ళీ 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 అడుగుతున్నారండి. అలాంటి మంచి డిజైన్. మనకి డిజైన్ ఎంత బాగుంటుందో బ్లౌజ్ కూడా అంత హెవీగా అనేది వస్తుంది. వీటికి ఏంటంటే మనకి శారీకి లేస్ ఏ కలర్ అయితే ఉంటుందో అదే కలర్ లో బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా చూసుకుంటే మంచి డిజైనర్ వేర్ బ్లౌజ్, అలాగే కట్ బోర్డర్, బోర్డర్ కూడా చూసుకుంటే మనకి ఇలాగా లేస్ అనేది వస్తుందండి కంపల్సరీ. శారీకి ఏ కలర్ లేస్ అయితే వస్తుందో అదే కలర్ బ్లౌజ్ అనేది ఇలాగా డిఫరెంట్ గా అనేది వస్తుంది. ఈ ఐటమ్ గురించి అయితే నేను అసలు ఎక్కువ చెప్పనండి, ఎందుకంటే ఇది ఆల్మోస్ట్ చాలా మందికి తెలిసిన ఐటము. మనం ఎన్నిసార్లు తీసుకొచ్చినా గానీ వీడియో అలా రిలీజ్ అవ్వగానే ఇలా తీసేసుకుంటున్నారు. అలాంటి మంచి ఐటమ్ మళ్ళీ మీ ముందుకు అనేది తీసుకొచ్చాము. క్వాలిటీ అయితే మాత్రం ఏ మాత్రం తగ్గలేదండి. మనకి ఇంతకు ముందు ఎంత హెవీ క్వాలిటీ వచ్చిందో అదే హెవీ క్వాలిటీతో ప్రైస్ మాత్రం మీరు నమ్మలేనంత తక్కువ ప్రైస్ లో అనేది తీసుకొచ్చాము. అది కూడా ఏంటంటే ఇవి ఎన్ని సెట్స్ తెచ్చినా మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారు. అందుకని చెప్పేసి ప్రత్యేకంగా మీకోసం అనేది ఇంత తక్కువ ప్రైస్ లో అనేది తీసుకొచ్చాము. ఐదు వందల డెబ్బై తొమ్మిది రూపాయలండి. సెట్ వైజ్ అనేది తీసుకోవాలి, సింగిల్స్ అయితే ఉండవు. రీసేలర్స్ కి అయితే ఫుల్ సపోర్ట్ అనేది ఉంటుంది.
నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకుంటే నేను వీడియోలో కూడా చెప్పాను కదండి, క్రిస్మస్ కోసం అని చెప్పేసి స్పెషల్ ఐటమ్, అది కూడా హెవీ వర్క్ లో చాలా మంది అనేది అడిగారని అందుకని చెప్పేసి చూడండి ఐటమ్ అయితే ఎంత బాగుందంటే మనకి చక్కగా వర్క్ అనేది బార్డర్ అంతా కట్ బార్డర్ వచ్చేసి వర్క్ కూడా చూసుకుంటే చాలా చాలా హెవీగా అనేది వచ్చేసిందండి. అందులోనూ మనకి మంచి laser quality, full light weight గా అనేది ఉంటుంది. శారీ మొత్తం కూడా చూసుకుంటే చూడండి మొత్తం కూడా మనకి సిరోజ్కి స్టోన్ అనేది చాలా చాలా హెవీగా అనేది వచ్చిందండి. బార్డర్ అయితే చూడండి శారీకి అసలు ఎంత బాగుందంటే మీరు మిల్ల దగ్గరికి తీసుకెళ్లి సేల్ చేసినా గానీ మనం ఇచ్చే ప్రైస్ కి డబల్ ప్రైస్ అనేది యాడ్ చేసుకోవచ్చు, అంత హెవీగా అనేది వచ్చేసిందండి. మనకి పళ్ళు కూడా చూసుకుంటే చూడండి ఎంత బాగుందంటే డిజైన్ అనేది అసలు చాలా చాలా కొత్తగా అనేది వచ్చేసిందండి. అలాగే కలర్స్ కూడా చూసుకుంటే మనకి మంచి పేస్టల్ కలర్స్ టైప్ లో మనకి ఏంటంటే చాలా డిఫరెంట్ గా టమాటో పింక్ కలర్ అండి, అలాగే navy blue colour, wine colour, mehndi green, maroon, Rama green, six colours కూడా చాలా బాగా అనేది వచ్చేసింది. అలాగే బ్లౌజ్ కూడా చూడండి, మనకి బ్లౌజ్ కి ఏంటంటే ఇంతకు ముందు వచ్చినవన్నీ హ్యాండ్స్ కి అనేది వస్తుందండి. ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్ కి హెవీ వర్క్ వస్తుంది. అలాగే బ్లౌజ్ అంతా కూడా చూసుకుంటే చక్కగా ఇలా బుటీ స్టైల్లో ఇదంతా కూడా మనకి హెవీ థ్రెడ్ వర్క్ అండి. ఎంత వాష్ చేసినా పోదు, ఫుల్ వాషబుల్ ఐటమ్ అనేది వస్తుంది. చూడడానికి ఏంటంటే మనకి ఒక థౌజండ్ ప్లస్ ఉన్న శారీ లాగా అనేది ఉంటుంది. కానీ మన శ్రీలక్ష్మి శారీస్ లో క్రిస్మస్ సందర్భంగా ప్రతి వీడియోలో కూడా the best collection తక్కువ ప్రైస్ లో అనేది ఇస్తాం కదండి. అలాగే ఈ రోజు వీడియోలో ఇది మనకి ఏంటంటే చాలా చాలా తక్కువ ప్రైస్, ఎవ్వరు కూడా నమ్మలేనంత తక్కువ ప్రైస్ అండి. ఐదు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు. సెట్ వైజ్ అయితే తీసుకోవాలి, సింగిల్స్ ఉండవు, అలా అని హాఫ్ సెట్స్ కూడా ఉండవండి. ఏదైనా కానీ సెట్ టు సెట్ అనేది తీసుకోవాలి. మీరు ఈ ఐటమ్ వచ్చేసి బయట ఎక్కడన్నా తీసుకోండి, ఈ ప్రైస్ లో మాత్రం ఉండదు. అలాగే ఇంత హెవీ వర్క్ లోనూ రాదు. అది కూడా మనకి మంచి బ్రాండెడ్ ఐటమ్ లోనండి. ఈ బ్రాండ్ అంటేనే రీసెలర్స్ అందరికీ కూడా మంచి నమ్మకం ఉన్నదండి. మనకి శారీ లెంత్ తగ్గదు, డిజైన్స్ కూడా ఎప్పటికప్పుడు కొత్త కొత్త డిజైన్స్ వస్తాయి. మీరు మీల దగ్గర సేల్ చేసుకున్నా గానీ మంచి ప్రాఫిట్ తో తొందరగా సేల్ చేసుకోవచ్చు. అది మీకు అందరికీ తెలిసిన విషయమేనండి. అలాంటి మంచి మనకి బ్రాండెడ్ లో డిజైన్ కూడా చూసుకుంటే చూడండి, అసలు బార్డర్ అయితే మనకి శారీలో ఒక పళ్ళు అని కాదు, కుచ్చిళ్ళు అని కాదండి, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు పళ్ళు అనేది, పళ్ళుకి ఎలా అయితే పెద్ద బార్డర్ వచ్చిందో అంత హెవీగా బార్డర్ అనేది వచ్చేసిందండి. అది కూడా డిజైన్ చూసుకుంటే అసలు చాలా అంటే చాలా బాగుంది. ఎవరైనా సరే చూడంగానే ఫస్ట్ ఒక శారీ తీసేసుకుందాం అనే అంత అట్రాక్టబుల్ గా అనేది ఉందండి. అలాగే మీకు ప్రాఫిట్ విషయానికి వస్తే కూడా నేను చెప్పాను కదండి, శారీకి ఈజీగా అంటే ఈజీగా త్రీ హండ్రెడ్ అనేది పక్కాగా ప్రాఫిట్ పెట్టుకోవచ్చండి. అలాంటి మంచి ఐటమ్ మాత్రం మిస్ చేసుకున్నారు అంటే మీ మీ లాభాల్ని మీరు వదిలేసుకున్నట్టే, మీ సేలింగ్ మీరు తగ్గించుకున్నట్టేనండి. ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దు, చాలా మంచి ఐటమ్.
నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకుంటే నేను చెప్పాను కదండి, స్పెషల్ ఐటమ్ లోనే మరొక లేటెస్ట్ డిజైన్. ఇది కూడా వచ్చేసి మనకి హెవీ లేజర్ క్వాలిటీ మీద మొత్తం కూడా కట్ బార్డర్ వర్క్ తో చాలా హెవీ వర్క్ అనేది వస్తుందండి. మనకి ఈ వర్క్ అనేది మా చాలా చోట్ల ఏంటంటే వస్తే పళ్ళు వస్తుంది, లేదా శారీకి హాఫ్ వర్క్ అనేది వస్తుంది. కానీ ఈ రోజు మనం చూపించే కలెక్షన్ లో శారీకి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఫుల్ గా అనేది వస్తుంది. అది కూడా ఏంటంటే ఇలా చక్కగా పెద్ద బార్డర్ స్టైల్లో ఈ ఈ వర్క్ అనేది కూడా చూడండి, మీకు ఏంటంటే మంచి వాషబుల్ స్టైల్లో అనేది వస్తుంది. చూడడానికి ఏంటంటే మంచి ఫ్యాన్సీ వేర్ శారీ లాగా అనేది ఉంటుంది, కానీ ఫుల్ వాషబుల్ ఐటమ్ అండి. శారీకి కూడా చూసుకుంటే స్టోన్ వర్క్ అనేది చూడండి చాలా చాలా స్ట్రాంగ్ అనేది వస్తుంది, మనకి వాష్ లో కూడా పోదు. అలాగే కలర్స్ కూడా చూసుకుంటే ఇలాంటి హెవీ వర్క్ శారీస్ లో మనకి మంచి డార్క్ కలర్ చార్ట్ అండి. అసలు కలర్స్ అయితే చూడండి, డార్క్ వైన్ కలర్, అలాగే టమాటో పింక్ అండి, mehndi green, Rama green, navy blue, maroon colour, ఇలా సిక్స్ కలర్ చార్ట్ అనేది వస్తుందండి. సిక్స్ కలర్స్ కూడా చూసుకుంటే మనకేంటంటే ఎవరైనా సరే చూడంగానే తొందరగా ఇష్టపడి ఒక శారీ కొనుక్కుందాం అనే అంత విధంగా అనేది ఉంటుంది. అలాగే ప్రాఫిట్ కూడా చూసుకుంటే మీకు ఈజీగా అంటే ఈజీగా మంచి ప్రాఫిట్ అనేది సేల్ చేసుకోవచ్చు, అది కూడా తొందరగా సేల్ చేసుకోవచ్చు అండి. మనకి బ్లౌజ్ కూడా చూసుకుంటే చూడండి చాలా హెవీగా మనకి ఏంటంటే ఇంతకు ముందు వస్తే హ్యాండ్స్ అనేది వస్తుంది, లేదు బ్యాక్ పార్ట్. కానీ ఈ బ్లౌజెస్ ఏంటంటే మనకి ఈ డిజైన్ లో బ్యాక్ వస్తుంది, అలాగే ఫ్రంట్ వస్తుంది, హ్యాండ్స్ కూడా హెవీగా అనేది వస్తుందండి. ఇలాంటి మంచి ఐటమ్ కూడా వచ్చేసి ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మన రీసెలర్స్ కి ఇచ్చే ప్రైస్ వచ్చేసి ఐదు వందల డెబ్బై తొమ్మిది రూపాయలండి. చాలా చాలా తక్కువ ప్రైస్ లో మీరు మార్కెట్ లో ఎక్కడ వెతికినా గానీ ఈ క్వాలిటీ ఇంత హెవీ వర్క్ లో మీకు ఈ ప్రైస్ అనేది ఎక్కడా ఉండదండి. ఎక్కడైనా మీకు ఒకవేళ ఐటమ్ దొరికినా గానీ ఈ ప్రైస్ లో మాత్రం కంపల్సరీ ఉండదు. ఇది మన శ్రీలక్ష్మి శారీస్ లో స్పెషల్ గా తెప్పించిన డిజైన్ అండి. అది కూడా చాలా మంది కూడా అడుగుతున్నారు క్రిస్మస్ కి హెవీ వర్క్ శారీస్ కావాలి, మాకు ఫుల్ వాంటింగ్ ఉంది అని చెప్పేసి. అందుకని చెప్పేసి మనం ఈ సెట్స్ అనేవి తీసుకొచ్చామండి. ఇవి కొంచెం లిమిటెడ్ లో ఉన్నాయి. ఎవరికన్నా కావాలి అనుకుంటే వెంటనే బుక్ చేసుకోండి. లేట్ చేశారు అంటే ఐటమ్ మిస్ అయిపోతారు. మీకు సేలింగ్ కూడా ఏంటంటే ఇలాంటి ఐటమ్ అయితేనే ఇలాంటి ఫెస్టివల్స్ అప్పుడు కొంచెం ఫాస్ట్ మూవింగ్ ఉంటుంది, ప్రాఫిట్ కూడా బాగుంటుంది. అలాగే వీటితో పాటు మీరు ఇంకేమైనా కలెక్షన్ కలుపుకున్నా కానీ తొందరగా అనేది అయిపోతుందండి. అందుకని చెప్పేసి ఎవ్వరు కూడా ఇలాంటి ఐటమ్ మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు, త్వరగా బుక్ చేసుకోండి. నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకుంటే క్రిస్మస్ కి స్పెషల్ ఐటమ్ అండి. చాలా మంది కూడా ఏంటంటే వైట్ శారీస్ లో కొంచెం డిజైనర్ వేర్ గా చాలా స్పెషల్ గా ఉండేటట్టు తెప్పించమని అడిగారండి. అందుకని చెప్పేసి ఈ రోజు ఈ కలెక్షన్ అనేది చూపిస్తున్నాము. మనకి క్వాలిటీ చూసుకుంటే చూడండి, మంచి హెవీ లేజర్ క్వాలిటీ అండి. లేజర్ క్వాలిటీ వచ్చేసి డిజైన్ చూసుకుంటే సీక్వెన్స్ థ్రెడ్ వర్క్, అది కూడా మనకి పెద్ద బార్డర్ స్టైల్లో అనేది వస్తుంది. శారీ మొత్తం కూడా చూసుకుంటే మనకి డిజిటల్ ఫ్లవర్ బంచెస్ అండి. ఫ్లవర్ బంచెస్ కూడా చూసుకుంటే శారీకి ఫుల్ కాంట్రాస్ట్ కలర్ లో వచ్చేసి చాలా డిఫరెంట్ గా అనేది వస్తుంది. అలాగే దీంట్లో కలర్ చార్ట్ కూడా చూసుకుంటే మనకి ప్రతి శారీ కూడా కలర్స్ అనేవి చాలా డిఫరెంట్ గా కొత్తగా ఇంతకు ముందు వచ్చిన అన్ని కలర్ కాంబినేషన్స్ లాగా కాకుండా చాలా చాలా స్పెషల్ గా అనేది వస్తుందండి. ప్రతి శారీ కూడా చూసారు కదా, మొత్తం కూడా మల్టిపుల్ థ్రెడ్ మనకి ఏంటంటే మల్టిపుల్ డిజిటల్ ప్రింట్ తో అనేది వస్తుందండి. ఇదంతా కూడా చూసుకుంటే మనకి చాలా కొత్తగా అనేది వస్తుంది. ఈ శారీస్ ప్రత్యేకంగా అడిగారు, అందుకని చెప్పేసి తెప్పియడం అనేది జరిగిందండి. ఇది ప్రైస్ కూడా చూసుకుంటే మూడు వందల డెబ్బై తొమ్మిది రూపాయలండి. ఇలా సెట్ వైజ్ అనేది తీసుకోవాలి, సింగిల్స్ అయితే ఉండవు. ప్రతి శారీ కూడా మనకి క్వాలిటీ చూడండి, శారీ మూవింగ్ బట్టే అర్థమైపోయింది. చాలా మెత్తగా మనకి ఏంటంటే చాలా లైట్ వెయిట్ గా అనేది వస్తుంది. రీసేలర్స్ కి మాత్రం ఇలాంటి క్రిస్మస్ సందర్భంగా ఏంటంటే మనకి క్రిస్మస్ అప్పుడు ఇలాంటి శారీస్ అయితేనే త్వరగా అనేది వెళ్తుందండి. అందుకని చెప్పేసి ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దు, చాలా మంచి ఐటము. మనకి బ్లౌజ్ కూడా చూసుకుంటే శారీ మీద డిజైన్ ఏ కలర్ అయితే హైలైట్ కలర్ వస్తుందో అదే కలర్ లో మనకి బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ కలర్ వస్తుంది. నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకుంటే మనకి చాలా కొత్త డిజైన్ అండి. ఇది కూడా ఏంటంటే చాలా మంది కూడా స్పెషల్ గా అడిగారు, అందుకని చెప్పేసి మనకి వైట్ కాంబినేషన్ తో అనేది తెప్పించాము. శారీ డిజైన్ కూడా చూసుకుంటే చూడండి, మొత్తం కూడా ఫ్లోరల్ డిజైన్, మంచి హెవీ లేజర్ క్వాలిటీ మీద. బోర్డర్ చూసుకుంటే మనకి ఆఫ్ వైట్ వచ్చేసి మొత్తం కూడా సీక్వెన్స్ థ్రెడ్ వర్క్ అండి. చాలా కొత్తగా అనేది వచ్చేసింది. వీటిల్లో మనకి పళ్ళు పాటు చాలా సెల్ఫ్ కలర్ అయినా కానీ హెవీగా అనేది వస్తుంది. అలాగే బ్లౌజ్ కూడా చూసుకుంటే చూడండి, ఫుల్ కాంట్రాస్ట్ కలర్ అండి. మనకి శారీ మీద హైలైట్ డిజైన్ లో హైలైట్ కలర్ ఏదైతే ఉంటుందో అదే కలర్ కాంబినేషన్ తో మనకి బ్లౌజ్ అనేది కూడా ఫుల్ కాంట్రాస్ట్ కలర్ అనేది వస్తుంది. అలాగే హ్యాండ్స్ చూసుకుంటే మనకి శారీకి బార్డర్ ఎలా అయితే వచ్చిందో చక్కగా మనకి బ్లౌజ్ కి హ్యాండ్స్ కూడా అనేది అలా కాంట్రాస్ట్ కలర్ అనేది వస్తుందండి. కలర్స్ కూడా చూసుకుంటే చూడండి, ప్రతి కలర్ కూడా చాలా చాలా కొత్త కలరు. ఎవరికైనా సరే రీసెలర్స్ కి మీరు మిల్ల దగ్గరికి తీసుకెళ్లి సేల్ చేయాలన్నా కానీ ప్రతి శారీకి ఇలాగ సింగిల్ క్యాట్లాగ్ తో చాలా డిఫరెంట్ గా అనేది వస్తుందండి. కలర్స్ కూడా చూసుకుంటే చూడండి, మంచి కలర్స్ అండి. మొత్తం కూడా డార్క్ కలర్ కాంబినేషన్ తో చాలా చాలా కొత్తగా అనేది వచ్చేసింది. ఇది కూడా ప్రైస్ చూసుకుంటే మూడు వందల డెబ్బై తొమ్మిది రూపాయలండి. అది కూడా ప్రత్యేకంగా అంటే ప్రత్యేకంగా రీసేలర్స్ కోసం అని చెప్పి తెప్పించినవి. అందులోనూ చాలా మంది రీసేలర్స్ వైట్ కాంబినేషన్ తో క్యాట్లాగ్స్ కావాలి అని అడిగారండి. అందుకని చెప్పేసి స్పెషల్ క్యాట్లాగ్స్ ఇవి కూడా క్రిస్మస్ సందర్భంగా అనేది తెప్పించాము. రీసేలర్స్ మాత్రం ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి. చాలా మంచి ఐటము, చాలా రీజనబుల్ ప్రైస్ లో అనేది ఇస్తున్నాము. కానీ సింగిల్స్ అనేవి ఉండవు, సెట్ వైజ్ అనేది తీసుకోవాలి. మనం ఇచ్చే ప్రైసెస్ కూడా మీరు బయట మార్కెట్ లో ఎక్కడైనా సరే కంపేర్ చేసి చూడండి. మనం ఇచ్చే క్వాలిటీ మనం ఇచ్చే ప్రైసెస్ లో ఎక్కడా కూడా ఉండదు. మన శ్రీలక్ష్మి శారీస్ లో ప్రత్యేకంగా అనేది రీసేలర్స్ కోసం అలాగే అలాగే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ కోసం అని చెప్పేసి తెప్పించిన ఐటమ్ అండి. ఇవి మాత్రం కొంచెం లిమిటెడ్ స్టాక్ లో అనేది ఉంది. ఎవరికన్నా కావాలి అనుకుంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసి చక్కగా మన నెంబర్కి వాట్సాప్ చేశారు అంటే నేను ఇదే డిజైన్, మీరు ఏ డిజైన్ కావాలనుకుంటున్నారో అదే డిజైన్ అనేది పంపించడం జరుగుతుంది. అలాగే చూసారు కదండి, ఈ రోజు మన కలెక్షన్ కూడా అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నామండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.